అదే మీరు ఇందాక అన్నారు కదా, ఆ ఫ్లోర్ ఓపెనింగ్కి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వచ్చి ఇంకోటి ఉంటాడు కదా ఈయనతో పాటు కాంబినేషను, బాబుమోహన్ గారే కదా.
అవును, ఫస్ట్ కాంబినేషన్ అండి మా ఇద్దరు.
అవును, మామగారు. ఆ తర్వాత మిమ్మల్ని చాలామంది రిపీట్ చేశారు కానీ బట్ ఓకే, అన్ని సినిమాలు బాగానే మీ మీ ట్రాక్లు అన్నీ బాగానే పండే తక్కువ సినిమాల్లో. అంటే ఇప్పుడు మా మామగారు వాడు చెప్పారండి, మామగారే ఒకటేనా?
ఏమో చాలా సినిమాలు ఉంటాయి. చెప్పే కదండి సక్సెస్లో ఒక పిల్లర్ అని.
అవునులేండి, అవును. డైరెక్ట్ నార్మల్గా ఇప్పుడు కృష్ణ గారు శోభన్ బాబు గారితో కూడా మీరు చాలా సినిమాలు చేశారు. కృష్ణ గారితో మీ కాంబినేషన్ ఎట్లా ఉండేది? ఎందుకంటే అతను చాలా మితభాషి.
హాయిగా ఉంటుందండి ఆయనతో, ఎవరికి ఏం లేదు. ఎందుకే కోటాను కోటాను కోటాలే ఎవరికంటే అతను నేను బయట షాట్లు పెట్టనని గమ్మత్తు పెట్టేవాడు. అలాంటి చిరంజీవి గారు ఒకడు. కోట పాపం ఆయన ఎందుకంటే ఇబ్బంది పెడతారు, బయటలో ఎవరెవరు డ్రామా యాక్టర్ అతను ప్రాక్టీస్ లేదని.
చిరంజీవి గారితో మీరు కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. అసలు ఆయన కాంబినేషన్లో చేస్తున్నప్పుడు ఎలా ఉండేది సార్?
ఏమో అందరికీ ఎట్లా ఉంటుందో కానీ నాకైతే తనది చూసుకుంటూ పక్క వాళ్ళని కూడా సేవ్ చేశాను.
ఒక నటుడుగా మీరు ఆయన్ని ఒక పెద్ద ఇంకా హీరోయిజంకి అయితే మనం ఆయన గురించి చెప్పనక్కర్లేదు, ఎందుకంటే ఇండస్ట్రీలో బాక్స్ ఆఫ్ స్టామినా ఎంత ఉన్నదని చెప్పిన తొలి హీరో.
అంటే రామారావు, నాగేశ్వరరావు, శోభన్ బాబు, కృష్ణ గారు వీళ్ళందరూ ఉన్నప్పటికీ తనదంటూ ఒక ఎరీనా తయారు చేసుకున్నాడండి కష్టపడి. డ్యాన్స్ అనండి, ఫైట్లు అనండి, ఏదైనా కానీ
Comedy, entertainment, emotion,
ఏదో ఎన్ని రకాలుగా తనదంటూ ఒక brand arena
brand, arena is the right word.
తయారు చేసుకున్నాడు. అలా ఎవరికి రాదు. ఇంకా ఆయన గురించి అంతకంటే
కాదు కాదు, నేను మీరు అంతకన్నా నేను ఆయన గురించి ఏం చెప్తానంటే, నేను ఇంకోళ్ళు అయితే నేను కూడా అడగను, ఎందుకంటే ఆ చెప్పే ఎబిలిటీ ఉండాలి, ఆ అవగాహన, ఆకలింపు, ఎక్స్ప్రెస్ చేసే వొకాబులరీ, మాట తీరు, ఇవన్నీ కావాలి. మీకు అవన్నీ ఉన్నాయి కాబట్టి నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పారు ఆయన అంటూ ఆయనకు ఒక ఎరీనా క్రియేట్ చేసుకున్న హీరో, ఇంకంతకన్నా ఏం చెప్పాలని. అసలు ఆ ఎరీనా క్రియేట్ అవుతున్నప్పుడు దాదాపుగా మీరు వెనకాతల ఆయనతో పాటు ట్రావెల్ అయ్యారు.
చాలామంది ట్రయల్ అయ్యారండి.
అందులో మీరు కూడా ప్రధానంగా ఉన్నారు కదా. మీరు ఒక నటుడు, స్టేజ్ నుంచి వచ్చిన నటుడుగా ఆయన్ని మీరు ఇవాల్యుయేట్ చేసి చెప్పాలి అని అనుకున్నప్పుడు మీరు ఏం చెప్తారు సార్ చిరంజీవి గారు?
చెప్పే కదా మీకు.
అదే ఎరీనా క్రియేట్ చేసుకున్న, but I'm talking about his history అని.
నేను ఇందాక అంతకంటే ముందు ఒక మాట చెప్పాను, ఆయన నటన చూసుకోవడమే కాకుండా మమ్మల్ని కూడా కాపాడతాడు.
పక్క వాళ్ళు కూడా చూస్తారు,
ఫైట్ చేసేటప్పుడు టక్కున ఆయన గుద్దు కొట్టి మళ్ళీ టక్కున పట్టుకోవడం అది ఉండేది.
అంటే మంచి మూమెంట్స్ కనుక మీరు గుర్తు చేసుకోవాలి ఆయనతోనంటే ఫట్మని గుర్తొచ్చేది ఏంటండి మీకు?
ఖైదీ నెంబర్ 786 అండి సినిమా.
ఏంటి అంత మీకు అంత ప్రత్యేకంగా స్పెషల్గా?
ఫస్ట్ ఆయనతో విలన్ వేసింది అదే,
ఫస్టా? ఓకే
డైరెక్ట్ విలన్ వేసింది అదే ఆయనతో.
ఓకే. ఎట్లా ఉండేది మీకు మొదటి ఇంటరాక్షన్? అప్పటికే ఖైదీ నెంబర్ 786 అంటే ఆల్మోస్ట్ ఆయన స్టార్డమ్లోకి వచ్చేసారు, మీరు బిగినింగ్ డేస్.
బాగా అండి. ఇందాక చెప్పాను, అంతకంటే ఆయన గురించి చెప్పేది లేదు. ఏదైనా ఇప్పుడు కుర్రాళ్ళందరూ ఆయన్ని ఇమిటేట్ చేయటమేగా.
ఆయన ఇమిటేట్ చేయడం, ఆయన ఇన్స్పిరేషన్తో ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళే. ఏ హీరోని అడగండి, ఏ డైరెక్టర్ని అడగండి,
అన్నిటికంటే ఆశ్చర్యం ఏంటంటే ఆయన ఇంటనే ఓ 10 మంది హీరోలు ఉన్నారు. నీ పేరేంటి అంటే ఫలానా పేరు అని చెప్పారు. ఎవరంటే అదేనయ్యా చిరంజీవి మేనల్లుడను, చిరంజీవి తమ్ముడను, చిరంజీవి అని చెప్తారు.
అవును, అసలు ఏ హీరోకి లేదు ఇండస్ట్రీ పుట్టిన తర్వాతే లేదు అలాంటి ఒక care of address, strong care of address.
అది ఎవరికి వస్తుంది చెప్పండి. అది ఆయనతో చెప్పారు రోజు. మీ అదృష్టం అండి అది, అది అందరికీ ఉండదు.
ఓకే. తర్వాత నార్మల్గా ఇప్పుడు మీరు బాగా ఫాస్ట్గా ఉన్న రోజుల్లో చిరంజీవి గారి సినిమాలు చేస్తున్న టైంలో ఏమి క్లాషెస్ గట్టా వచ్చి మీరు ఇబ్బంది పడ్డ సందర్భాలు ఏం లేవండి?
ఉన్నాయండి, కొన్ని ఉండే ఉంటాయి, ఉన్నాయి కూడా. ఏం చెప్తాం, ఏం చెప్తాం, అవి మామూలే, అందరూ ఫేస్ చేసేదే.
అదేలేండి, అదే. అంటే ఆయన కోఆపరేషన్తో మళ్ళీ కోట శ్రీనివాసరావుకి ఏం ఇబ్బంది లేకుండా.
పాపం ఆయనకి ఆ ఫీలింగ్ ఉందండి. ఇప్పుడు ఆయనకి ఆల్రెడీ మనం ఏదైనా రాలేకపోయినా ఏమైనా నీకోసం వెయిటింగ్ అలాంటి చికాకులు లేవు ఆయనతో. కోఆపరేటివ్గా ఉండేవాడు, అసలు ఆ టాపిక్ ఎత్తేవాడు కాదు. లేకపోతే అంతమంది ఎలా చేస్తాడు?
ఎలా చేస్తారు? తర్వాత మీ జోకుల్ని ఆయన బాగా ఎంజాయ్ చేసేవారు. ఏది కోటయ్య నా మీద కూడా చెప్పు, నువ్వేదో నా గురించి అన్నావంట అని చెప్పి మీ జోకుల్ని ఆయన బాగా ఎంజాయ్ చేసేవారు అని చెప్తారు నార్మల్గా.
ఆయన మీద ఎప్పుడు జోకులు వేయలేదు కానండి, ఆయన అన్నీ వినేవాడు.
అవునా? ఏం చెప్పేవారు సార్ మీరు?
ఏదో ఆయన ఉంది ఇవన్నీ అన్నీ.
నాకు తెలిసింది, బాగా తెలిసింది మీరు వర్మ గారి మీద అన్ను కృష్ణవంశీ మీద అన్నది నాకు ఎప్పటికీ బాగా గుర్తుంది సార్. గులాబీ వచ్చినప్పుడు కృష్ణవంశీ గులా అండ్ రామ్ గోపాల్ వర్మ హాబీ రెండు కలిపి గులాబీ అని చెప్పి మీరు చెప్పడం నాకు గుర్తున్నది.
అది రామ్ గోపాల్తోనే చెప్పా, కోటగారు సినిమా గురించి మీరు చెప్పాలి, మీరంటే సరదాగా ఉంటే చెప్పండి అని గొడవ చేసి చెప్పించుకున్నాడు. అది
రామ్ గోపాల్ వర్మ గారు
అందరూ అనండి.
అవును అవును. మీరు
కొంతమంది ప్రొడ్యూసర్లు అయితే టైటిల్ పెడితే దీనికి ఏం పెడతారో కోట కామెంట్ ఏముంటుందని కూడా అనుకుంటారు. మరి ఇన్ని జరిగినా మరి ఏంటంటే మరి 40 ఏళ్ళు ఎట్ట బతికాను, ఏదో అందరితో సరదా ఉండబట్టే కదా.
మీ మాటలు అందరూ ఎంజాయ్ చేయడం అన్నది నాకు తెలుసండి బేసిక్గా.
అందులో అడిగి చెప్పించుకోవడం.
మీరు స్టోర్టుపురం పోలీస్ స్టేషన్ సినిమా గురించి అన్నది కూడా నాకు గుర్తుంది.
అదే 2 వరస్ట్పురం పోలీస్ స్టేషన్
నాకు నేనేం మర్చిపోలేదు మీరు చెప్పినవన్నీ కూడా.
మొన్నే అన్నాను కూడా. అతను అంటే రైటర్ పేరెంట్ డైరెక్టర్ ఆయన వీరేంద్రనాథ్, ఆయన మా ఆయనతో మొన్నే అన్నాను, నవ్వుకున్నాడు కూడా.
మీరు ఏ ముహూర్తం పెట్టారు అది మొన్న ఎప్పుడో మన చిరంజీవి గారు కూడా వేదిక మీద అన్నారు ఆ మాట. అందులో కేఎస్ రామారావు తప్పేం లేదు, నేనే ఎంకరేజ్ చేశాను యండమూరి వీరేంద్రనాథ్ డైరెక్ట్ని పెడదామని అని ఆయన మొన్న ఎప్పుడో ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఏదో ఫంక్షన్లో చిరంజీవి గారు చెప్పడం జరిగింది.
జోకులు అంటే ఎలా ఉంటాయంటే, కెఎస్ రామారావు అంబేద్కర్ సినిమా తీశాడు, సినిమా ఆళ్ళ పోయిందా అన్నాడు. కారణం మీరేనండి అన్న. ఏమిటన్నాడు. ఏం లేదు, మీరు రిలీజ్ చేయని థియేటర్ దగ్గర ప్రతి దగ్గర అంబేద్కర్ గారి విగ్రహం పెట్టారు, టికెట్ కొనడానికి వెళ్ళినాడు ఎవడైనా సరే అంటే ఆయన ఏమో ఇట్టా ఇట్టా చూపించాడు, ఎదురుకుండా థియేటర్కి వెళ్ళిపోయారు అందరూ.
అంబేద్కర్ విగ్రహం.
థియేటర్ ఆ విగ్రహాలు ఇలా ఉంటాయి కదా, ఎదురుకుండా విగ్రహాన్ని వెళ్ళిపోయారండి.
అవును.
ఓ నవ్వుకున్నాడు కదా. ఇలా ఉంటాయండి జోకులు, క్రియేటివ్నెస్ బాగుంటుంది.
అంటే మీరు ఒకరి మీద ఎదుటి వాళ్ళ మీద ఇప్పుడు నా మీద మీరు జోకేసినా నవ్వుకునేటట్టు, నేను కూడా నవ్వుకునేటట్టు ఉండేవి.
వాడే నవ్వుకున్నట్టుగా ఉంటాయి.
అది నాకు తెలుసండి, నేను అన్ని చోట్ల చూశాను కదా. అది సాధారణంగా ఎవరు ఎప్పుడు హర్ట్ అయిన సందర్భాలు ఎక్కడ ఏమి లేవు. బ్రహ్మానందం గారితో దాదాపుగా మీ కాంబినేషన్ ఎన్ని సినిమాలండి? బా
ఉంటాయండి ఒక 50-60.
ఎలా ఉన్నాయి అసలు మీ ఎదుగుదల? ఇద్దరు ఒకేసారి రైజ్ అయ్యారు.
అంటే బ్రహ్మానందం కంటే బాబుమోహన్ ఎక్కువ ఇదండి. బ్రహ్మానందంకి ఏమైందంటే సినిమాలు ఉండేవి కలిసి చేసినాయి, కానీ కాంబినేషన్ వాడు ఎంతసేపు హీరో పక్కన ఎక్కువ ఉండేవాడు. ఇప్పుడు అబ్బాయి గారు అవన్నీ సినిమాలు పక్కన హీరో పక్కన ఎక్కువ ఉండేది.
అవునండి, అవును,
బాబుమోహన్ నేను కాంబినేషన్ ఉండేది.
మీ ఇద్దరు కాంబినేషన్ అది అంచేత మీరు కానీ బట్ రైజ్ ఇద్దరు అందరూ కలిపే కదా.
మరి ముగ్గురు ఒకటే.
బ్రహ్మానందం గారి నటుడిగా మీరు ఇవాల్యుయేట్ చేసి చెప్పాలంటే ఏం చెప్తారు సార్ ఒక్క ముక్కలో?
వద్దులేండి, బాగుండదు, వద్దు బాగుండదు ఒక్క నటుడి గురించి కామెంట్ చేయటం.
మంచిగా చెప్పండి సార్, చెడ్డగానే చెప్పాలా? అంటే ఆయన బాధపడినట్టు చెప్పాలా?
వింటే బాధపడతాడండి.
అదేంటిది, ఎందుకు బాధపడతారు?
ఆయనతోనే అన్నాను అనుకోండి ఆ మాట. ఇది
మరి లక్షలాది మంది కాదండి, ఆయనకి కోట్లాది మంది అభిమానులు ఉన్నారు.
అట్లా కాదు, మీడియాలో చెప్పడం వేరు, బయట చెప్పుకోవడం వేరు.
మీరంటే ఏంటి? మా చెప్పండి, ఏం పర్వాలేదు. ఆయన మళ్ళీ ఇంకో కౌంటర్ ఇస్తారు, సరదాగా నడుస్తుంటుంది బయట కొన్నాళ్ళు.
చెప్పనండి,
చెప్పరు.
అంత కాదు, అంత చెప్పకూడనంత అబ్జెక్షనబుల్ పాయింట్ మీ మనసులో ఉందా బ్రహ్మానందం గారి మీద?
ఉంది ఉంది ఉంది.
అమ్మా,
అది కూడా కామెడీ, ఏం సీరియస్ ఏం కాదు.
మరి కామెడీ అయినప్పుడు చెప్పొచ్చు కదా.
వద్దండి, అది చెప్తే బాగుండదు.
పట్టుగా నువ్వు బాబాయ్ ఇప్పుడు మాత్రం నేను సార్ అని నన్ను మానేస్తా, బాబాయ్ నువ్వు చాలా అన్యాయంగా మనసులో దాచుకుని చెప్పకుండా.
తప్పే ఉంది, నేనే చెప్తున్నా కదా, ఇలా మీడియాలో చెప్పడం బాగుండదని.
అదేలే అదేలే. కాదండి ఇంకో మాట, ఇప్పుడు మీరు ఇన్నాళ్ళ ఈ ప్రయాణంలో అస్సలు you're champion, you're champion.
సర్లే
ఎలాగా క్యారెక్టర్లు చేయడం ఒకటే కాదు, వాటిని అటెండ్ అవ్వడం కోసం ఎంత సాక్రిఫైస్ చేయాలి.
సరే వదిలేవా ఈ పొగడ్తలకి ఏమొచ్చు కానీ.
పొగడ్తలు మాట్లాడట్లేదు, I'm sorry, నిజం చెప్తున్నా. ఇప్పుడు మా ఆడియన్స్ కూడా చూసిన వాళ్ళు నేనేం మిమ్మల్ని పొగుడుతున్నాను అని అనుకోరు. నేను అడిగే క్వశ్చన్ ఎక్కడంటే, where I'm driving you to a question. మీ అబ్బాయి కూడా, మీ ప్రసాద్ మీతో కొన్ని సినిమాలు యాక్ట్ చేయడం జరిగింది కదా?
రెండు సినిమాలు చేశాడు.
3 సినిమాలు. 3 సినిమాలు చేశారు. అంటే మీరు మీ అబ్బాయి యాక్టర్ అవ్వాలి మీలాగే.
అవుతాడు నమ్మకం ఉందండి, మంచిగా విలన్ అవుతాడు అనుకున్నా. నేను ఎప్పుడూ ఎంకరేజ్ చేసేవాడిని, ఎవరితో అనేవాడిని కాదు, కానీ నాకు మళ్ళీ వాడు కూడా కష్టపడి పైకి రావాలని కోరుకునేవాడిని.
అంతే కదా. కాకపోతే కోట శ్రీనివాసరావు అబ్బాయి కాబట్టి కొంచెం త్వరగా అవకాశాలు వస్తే రావచ్చు కానీ
ఎవరన్నా వస్తే ఇస్తే ఇవ్వచ్చు, రావు రమేష్ రావట్లా.
అంతే. అదే అంటే ఇప్పుడు బాగా చేస్తున్నాడని పేరు వస్తే అందరూ ఎంకరేజ్ చేసేస్తారు, ఏముంది. బట్ ఆ విజిటింగ్ కార్డుకి మీరు ఉపయోగపడతారు అంతే.
బాగా ఏదో
విజిటింగ్ కార్డు వరకు ఉపయోగపడతారు.
అంతే,
కోట శ్రీనివాసరావు గారు అబ్బాయి అన్నది ఒక రికగ్నిషన్. బట్ ఆ తర్వాత తను బాగా చేస్తే వేషాలు వచ్చి ఉండేవి. బట్ మీ ఇద్దరు కలిపి చేసిన లాస్ట్ సీను అంతకు ముందే కదా, ఒక 1 వీక్లోనే బాబు ప్రసాద్ పోవడం.
ఏదో తలుచుకుంటే
ఆ సీన్ చాలా మీరు యాక్ట్ చేయడం, తను పోయే సీనే కదా మీరు యాక్ట్ చేసింది.
ఏదోనండి తలుచుకుంటే బాధగా ఉంటుంది, ఏం తలుచుకోము.
అదేలేండి అదేలేండి. బట్ మీరు ఇప్పుడు వేషాలు వస్తే మాత్రం 100% చేయడానికి రెడీగా ఉన్నారండి?
నాకేం అభ్యంతరం, నటుడికి ఎప్పుడు రిటైర్మెంట్ ఉండదండి. ఏముంది, ఇప్పుడు తగ్గ వేషాలు ఇస్తారు, కూర్చుని చేసే విలన్లు లేరు.
అవునులేండి. ఇప్పుడు చూడాలని ఉంది ధూళిపాళ గారు వాళ్ళు చేశారు కదా చూడాలని ఉంది సినిమాలోని, ఆ కూర్చునే విలని అలాంటివన్నీ నూతన.
అన్నిటికంటే మనకు ఒక్కటే ఒక నిదర్శనం రేలంగి గారు. ఆయన కుర్చీలో కూర్చుని లేవలేకుండా ఎన్ని సినిమాలు చేశాడు కామెడీ. అలాగే ఏదో నాకు అదే అడుగుతా నేను, ఏమండి కోట గారు కొంచెం తగ్గారు మనుషులు అంటే, ఏమి లేదండి, మీరు వేషాలు ఇవ్వకపోవటమే నాకు పెద్ద రోగం.
అదేలేండి.
ఎందుకంటే రోజుకి ఎప్పుడు 100-150 మంది మధ్యలో యాక్ట్ చేసిన వాడిని. ఎవ్వరూ లేకుండా ఇప్పుడు ఒంటరిగా అట్ట కూర్చోవటం అంటే ఎలా ఉంటుంది?
చాలా కష్టం సార్. నేను ఇందాక నుంచి అదే ఆ పాయింట్ మీదే నేను స్ట్రెస్ చేయబోతున్నా. ఎందుకంటే ఇన్ని వందల సినిమాలు, ఇన్నేళ్ళు, ఏ రోజు ఇంటి దగ్గర ఏ పూట ఇంటి దగ్గర ఉండకుండా ఎంతసేపు షూటింగు, లైట్స్, యూనిట్.
అన్నిటికంటే నా భావాల్ని ప్రజలకి, ఇన్నేళ్ళు నన్ను పోషించినటువంటి ప్రజలకి, దేవుళ్ళు లాంటి వాళ్ళు, 40 ఏళ్ళు నన్ను పోషించినటువంటి ప్రజలకి Hit TV ద్వారా ప్రేక్షకులకు తెలిపే అవకాశం నాకు ఇచ్చినటువంటి Hit TV వారికి నమస్కారం చేసుకుంటూ, మీ అందరికీ నన్ను ఇన్నాళ్ళు పోషించినటువంటి నా దేవుళ్ళకి మరొక్కసారి నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you, thank you Kota Srinivas garu. ఆ మహానుభావుడి జీవితమే ఒక మహాగ్రంథం, నటగ్రంథం. ఎప్పటికీ ఎంత చదివినా తరగని గ్రంథం అది. అంచేత ఆయన అనుకున్నట్టుగా సినిమా పరిశ్రమలో దర్శక నిర్మాతలు ఆయనకి అనువైన సులువైన క్యారెక్టర్లు ఇచ్చి ఆయన ఇంకా సినిమాల్లో కొనసాగిస్తే మనలాంటి అభిమానులందరికీ కూడా అది కన్నుల పండుగగా ఉంటుందని ఒక ఆలోచనని చిత్ర పరిశ్రమకు కూడా నేను షేర్ చేస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.